నూతన సంవత్సరం శనివారం స్టార్ట్ స్టార్ట్ అయింది. శనిగ్రహ బలంతోనే ముందుకు పోతుంది. శనీశ్వరుడు అన్ని విధాలా బాగా చూసుకుంటాడు. లింగారెడ్డి గారు కొన్ని సభల్లో మీటింగ్ చెప్తా, మా వార్డులో రజకులంతా వద్దంట అంటే నేను పోయినాను, ఇంటికాడి పోయి బంగపోయినారు అని చెప్తా అంట. నోటికొచ్చే అబద్ధాల కోరు లింగారెడ్డి. ఎవరో నా ఇంటికాడికి వచ్చి చెప్తారంట, దానికి మాట్లాడడానికి సిగ్గు చరం అనేది ఉండాలి వ్యక్తికి. ఎవరిని ఏ విధంగా వేధిస్తున్నారు? పొద్దున్న లేచా ఎంత సంధించావు, ఎంత సంధించావు, క్యాన్వాసులు కూడా సందేహనా? అడుక్కునే బుద్ధి పోదా నీకు? కోట్ల ఆస్తులకు దా బినామీ పేరుతో పెట్టుకున్నావే, అది నీకు తెలియదా? ఎప్పుడు కూడా నువ్వు నిజాయితీగా బతుకుతే ముందుకు పోతావు, లేకపోతే అబద్ధాల కోరుగా పోతే అబద్ధాలు లింగాడు నిజాలు లింగాడు అంటారు. ఎందుకంటే అబద్ధాలు లింగాడు నమ్మరు, నిజాలు లింగాడు అంటే వీడు పర్వాలేదు అనుకుంటారు. అటువంటి ప్రవర్తన లేకుండా ఎప్పటికైనా మనిషి మార్గంలో నడుచుకొని మంచి మాట్లాడి నిజాయితీని ఉపయోగించుకుంటే నువ్వు రాబోయే రోజులు కూడా ఉపయోగపడతావు. కానీ ఇప్పట్లో నువ్వు తరంగా కూడా పోతావు. చంద్రబాబు తిడతాడు, ఆదినాడు తిడతాడు, కానీ నేను తిట్ట నాయకులు ఎవరు? రమేష్ తిడతాడు, నీకు తిట్టని నాయకులు ఎవరు? దొంగ తిరగల్లబడి అబద్ధాలని టికెట్ తెచ్చుకున్నావు. టికెట్ తెచ్చుకునే వాళ్ళ నుంచి నా ఎంత టోర్లు ఈరు చంద్రుడు అనుకుంటున్నావు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు గమనిస్తారు. నువ్వు ఐదేళ్ళు ఎమ్మెల్యే కింద ఏం చేయలే, మళ్ళా నువ్వు పౌర సరఫరా చైర్మన్గా ఉండి కూడా నువ్వు దోచుకోవడం దాచుకోవడం పెట్టుకున్నావు, కానీ పది మంది ఉపయోగపడలే. కాబట్టి లింగారెడ్డి కూడా కొన్ని ప్రవర్తనలు మానుకొని, విమర్శించేది మానుకొని ఓట్లు అడిగి ముందుకు పోతే బాగుంటుంది. కానీ నన్ను నా ఇంటికాడికి వచ్చి నాకు చేరాగానే అడిగినా అంట, నీకు ధైర్యం లేదు నాకు చెయ్యి నేను అన్ని రాలేక నా ఇంటికాడికి వచ్చి మా ఐదులో వాళ్ళు అడిగే వాళ్ళు ఉండారా? కాబట్టి ఇటు డొంక తిరగడి మాటలు మానుకొని నిజాలు మాట్లాడి బాగుపడు, కానీ అబద్ధాలు కోరగా నిలబడిపోకని కూడా ఉగాది పండుగ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాను.